Welcome to NS5 news. అల్వాల్లో క్యాటరింగ్ వ్యాపారి హత్య కేసు రహస్యాన్ని అల్వాల్ పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. ఇంట్లో పనిచేసే వ్యక్తి యజమాని ఇంటిపై కన్నేసి సంపదను దోచుకెళ్లేందుకు వేసిన పథకంలో భాగంగా యజమానిని హత్య చేసినట్లు పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు తెలిపారు. క్యాటరింగ్ వ్యాపారి అన్వర్ను హత్య చేసిన నిందితుడు మనోజ్ రాయల్ను అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించినట్లు తెలిపారు. కానాజీగూడ ఇందిరానగర్కు చెందిన క్యాటరింగ్ వ్యాపారి అన్వర్ ఇంట్లో పనిచేసే మనోజ్ రాయల్ అనే వ్యక్తి చెడు వ్యసనాలకు బానిసై ఆర్థిక ఇబ్బందుల కారణంగా హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. ఉత్తరాఖండ్కు చెందిన మనోజ్ రాయల్ అన్వర్ వద్ద పనిచేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. తన యజమానికి ఉన్న సంపదను కొల్లగొట్టాలని పథకం ప్రకారం హత్య చేసినట్టు విచారణలో వెల్లడైంది. ఈ నెల 13న అన్వర్ బంధువులు చనిపోవటంతో కుటుంబ సభ్యులు మధ్యప్రదేశ్కు వెళ్లగా అన్వర్ తిరిగి అల్వాల్లోని ఇంటికి త్వరగా వచ్చినట్లు పేర్కొన్నారు. అన్వర్ కుటుంబ సభ్యులు ఇంట్లో లేని సమయాన్ని ఆసరాగా తీసుకుని అన్వర్కు అతిగా మద్యం తాగించిన మనోజ్ గోడకు తలను బలంగా గుద్ది హతమార్చాడు. అన్వర్ మరణించాడని ధృవీకరించుకున్న అనంతరం వెంటనే ఏటీఎం కార్డు, నగదు, బంగారం, ద్విచక్ర వాహనం తీసుకుని పరారైనట్లు పోలీసులు తెలిపారు. ఏటీఎం కార్డుతో పాటు అన్వర్ ఫోన్ ఉపయోగించి 2 లక్షల వరకు డబ్బు డ్రా చేసినట్లు గుర్తించారు. ఏటీఎం, సీసీ కెమెరాల్లో నగదు తీసుకెళ్తున్నట్లు గుర్తించి మనోజ్ను పోలీసులు పట్టుకుని విచారించగా తానే హత్య చేసినట్లు ఒప్పుకున్నాడని పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు తెలిపారు.
రికవర్ చేసుకోవడానికి ఇప్పుడు మళ్ళీ రిమాండ్ చేస్తున్నాం కాబట్టి కస్టడీకి తీసుకొని రిమైనింగ్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తాం.
అంటే కంప్లైంట్ ఇచ్చేటప్పుడు వాళ్ళు చెప్పలేదు సార్, ఇట్లా గోల్డ్ పోయింది ఎంత అని?
కంప్లైంట్ ఇచ్చేటప్పుడు వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరు ఇక్కడ లేరు అప్పుడు.
వాళ్ళ గోల్డ్ ఎన్ని తులాలు అని చెప్పేసి ఉంటుంది కదా సార్.
3.5 తులాస్ అండి. 3.5 తులాస్ పోయిందని చెప్పేసి అది కంప్లైంట్.
సార్, మోటివ్ ఓన్లీ డబ్బుల గురించి సార్?
మోటివ్ ఓన్లీ డబ్బుల గురించి. డబ్బుల గురించి ఆయన ప్రెసెస్
అంటే ఆయన మీద ఏమైనా ఇట్లా పగ కానీ అట్లాంటి కక్ష
పగలు ఏం లేదు, కక్షలు అని ఆయన చంపాలని లేదు, ఓన్లీ డబ్బుల గురించే.
ఓన్లీ డబ్బుల గురించి.
డబ్బులు ఆయనకు క్రైసిస్లో ఉన్నాడు కాబట్టి ఎట్లాగో డబ్బులు సంపాదించి బయట అయితే సంపాదించడం ఎక్కువ అవసరము ఆయనకు. కాబట్టి దాంట్లో వచ్చి ఈయనను చంపి తీసుకుపోదామనే ఉద్దేశము.
ఈయనకేం అవసరం సార్ అంత అర్జెంట్గా డబ్బులు అంత ఎక్కువ మొత్తంలో కావాల్సి?
అంటే ఈ ఓనర్ కదా, వీళ్ళ మాస్టర్ ఇతడు మాస్టర్ కాబట్టి డబ్బులు ఇప్పుడు వాళ్ళ ట్రాన్సాక్షన్ కూడా అతనికి తెలుస్తుంటుంది, ఎంత వస్తుంది ఎంత పోతుంది అని చెప్పేసి. అయితే ఆయనకు పక్కగా తెలుసు 2 లక్షల పైనే బ్యాంకులు ఉన్నాయని చెప్పేసి ఆయనకు తెలుసు. అందుకని ముందు బ్యాంక్ దాని మీద అటాక్ చేశాడు. తర్వాత దాన్ని అదే మనకు పట్టించడం జరిగింది. ఈ చాకచక్యంగా చేసేసి ఈ సెన్సేషనల్ కేసు ను వీళ్ళు
అంటే
పట్టుకొని రావడం జరిగింది. దానివల్ల దీనికి వీళ్ళ గురించి మన ఏదైతే అక్యూజ్డ్ ఒక్కడే ఉన్నారు.
అక్యూజర్ ఒక్కడే సార్, ఇంకెవరైనా పాల్గొన్నారు?
మన ముందు వాళ్ళ బాటిల్ అక్కడ సీన్లో చూస్తే ఇద్దరు ముగ్గురు ఉన్నారని చెప్పేసి అనుకున్నాం, కానీ ఒకడే ఉన్నాడు అక్యూజ్డ్, ఇంకెవరు లేరు. దానివల్ల కొద్దిగా డిలే అయింది. ఇంకెవరు ఉంటే తొందరగా వచ్చేది.
అంటే మద్యం తాగించి చంపేసిండ్రా ఎట్లా?
ఎస్, మద్యం తాగించేసి పడేసి నేలకేసి కొట్టాడు తలకాని.
ఆ.
అతను హెడ్ ఇంజురీతో చంపేసి వెళ్ళిపోయిండు.
చంపేసి వెళ్ళిపోయిండు అప్పుడు.
ఏటీఎం కార్డు ప్లస్ బంగారం ప్లస్ సగ్గిమూట కూడా తీసుకుని వెళ్ళిపోయాడు ఫోన్తో సహా.
మన 3 డేస్ తర్వాతనేమో డిటెక్ట్ అయింది.
3 డేస్ తర్వాత ఎవరు రాలేదు, ఎందుకంటే ఇంట్లో ఎవరు లేరు. పైన రెంట్కున్న వాళ్ళు వీళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇక్కడ. Good evening all of you. 17/5/1924, sorry, 2024లో మనకు కంప్లైంట్ వచ్చింది. ఇది అన్నోన్ పర్సన్ చంపారని చెప్పేసి మనకు అప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్. దాని ప్రకారం అక్కడికి వెళ్తే వాళ్ళ ఇల్లు ఇక్కడ అల్వాల్ లిమిట్స్లో ఉంటుంది. వెళ్ళిపోయి చూస్తే అప్పటికే 3 డేస్ అయిపోయి అన్నట్టుగా ఆ బాడీని చూస్తే మనకు అనుమానం వస్తుంది. అది 14 తారీఖు నాడు అట్లా అయి ఉంటుంది. ఈ మర్డర్ చూస్తే మన ఇన్స్పెక్టర్ గారు, లోకల్ ఇన్స్పెక్టర్ వెళ్ళేసి దాన్ని చెక్ చేస్తే అది మర్డర్ కేసు కింద కన్ఫర్మ్ అయిపోయింది. దాంట్లో ఆయన చాలా చాకచక్యంగా అన్ని ఎటువంటి క్లూస్ మిస్ అవ్వకుండా అన్ని చేసి రికవర్ చేశారు. దాంట్లో కొన్ని ఇంపార్టెంట్ అక్కడ కొన్ని ఐటమ్స్ తీసుకోవడం వల్ల దాన్ని బేస్ చేసుకొని ఈ కేసును డీల్ చేయడంలో చాలా ఉపయోగపడినాయి. తర్వాత మా క్రైమ్ టీం రాజేందర్ గారు, డిఐ గారు, ఆయన టీంతో దీన్ని చాలా ఆయన చాకచక్యంగా దీన్ని ట్రేస్ చేయడానికి చాలా కష్టపడ్డారు. దాంట్లో మనకు టెక్నికల్గా చాలా ఆధారాలు కూడా దొరికాయి. వీళ్ళు డిసీజ్డ్ గురించి ఏంటంటే ఆయన అన్వర్ మిర్జా అని చెప్పేసి 45 ఇయర్స్ ఫైనాన్షియల్గా కొద్ది క్రైసిస్ ఉండే, అది ఈయనతో అడిగారు. కానీ ఇంటి దగ్గర పని ఉందని చెప్పేసి ఆయన కొద్దిగా ప్రెజర్ కూడా చేశాడు ఈయన పైన డబ్బులు కావాలని చెప్పేసి. అది ఈయనకి ఏదైతే లోన్ అంటే ఈయన పనిచేసిన వర్క్ ఏదైతే 35,000 ఏదంటే అది క్లియర్ చేసి ఇచ్చి పంపించేశాడు. పంపించేసిన కానీ ఆయనకు ఆ అమౌంట్ అక్కడ సరిపోదు. అయితే దీంట్లో ఈయన దగ్గర మా ఓనర్ దగ్గరనే ఎట్లయినా సంపాదించుకోవాలా అని చెప్పేసి ఒక ఉద్దేశం ఉండే. తర్వాత ఆయనకు ఒక విషయం ఒక సర్టన్ టైం కలిసి వచ్చింది. అయితే ఈ ఓనర్ వాళ్ళ బంధువులు చనిపోయారని చెప్పేసి మధ్యప్రదేశ్కి వెళ్ళడం జరిగింది. మధ్యప్రదేశ్ ఫ్యామిలీతో మొత్తం వెళ్ళారు. ఫ్యామిలీ అంతా అక్కడ ఉంటే బిజినెస్ కొరకు మళ్ళీ ఈయన ఒకడు రిటర్న్ వచ్చాడు. అయితే డిసీజ్డ్ చనిపోయిన వ్యక్తి అన్వర్ మిర్జా వచ్చేసి ఉంటే ఇప్పుడు ఒక్కడే ఉన్నాడు కదని చెప్పేసి ఆయన వచ్చేసి 17th 30th నుంచి ఆయన ఇంటికి వచ్చేసి మళ్ళీ ఏదో అడగడము, ఆ విధంగా చేయడం వల్ల మళ్ళీ మందు తెచ్చేసుకుని తాగడము, 2 రోజుల నుంచి ఆయన తాగించాడు. ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే రింగ్ అవుతుంది కానీ ఎవరు లిఫ్ట్ చేయట్లేదు. టీవీ కూడా ఆన్లో ఉంది, అట్లా రన్ అవుతూ ఉంది. వాళ్ళు చూసి డోర్ ఓపెన్ చూస్తే డీకంపోజ్ స్మెల్ వస్తుంది. చెక్ చేసుకుంటే ఈ విధంగా పోలీసులు కంప్లైంట్ ఇస్తే మనం వెళ్ళేసి దాన్ని కేసు రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. అయితే ఈ ఎఫర్ట్స్ పెట్టేసి దీన్ని తెతెలం చేసిన మన టీము, క్రైమ్ టీమ్కి సీనియర్ ఆఫీసర్ చెప్పేసి రివార్డు ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా మన సిపి గారి ఆధ్వర్యంలో, మన డీసీపీ గారి లీడర్షిప్లో ఇవన్నీ క్లియర్ చేసేసి దీన్ని ట్రేస్ చేయడం జరిగింది.